ఇంద్రుడు తన విమానములో ఇంద్రలోకానికి వెళుతుండగా అనేక పాపములు చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి సారించాడు. అతని దృష్టి సోకగానే ఆ యొక్క ఇంద్రుని యొక్క విమానము చటుక్కున భూమిపైన అర్ధాంతరముగా ఆగిపోయడం జరిగినది. ఆ ఇంద్ర విమానము అద్భుతమైన వెలుగుకు ఆశ్చర్యచకితుడైనటువంటి ఆ దేశపు రాజు సూరసేనుడు గబగబా బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని చూశాడు. ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైనటువంటి ఆ మహారాజు ఆనందముతో నమస్కరించాడు. అక్కడ విమానము ఎందుకు ఆపినారో కారణం అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరో నా యొక్క విమానము పైన దృష్టి సోకి విమానము మార్గము మధ్యంలోనే అర్ధాంతరముగా ఆగిపోయినదని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మళ్ళీ మీ విమానము ఆగిపోయినటువంటి ఈ విమానము ఎలా బయలుదేరుతుందని అడుగుగా వినయముగా ఈ విధముగా చెప్పాడు ఇంద్రుడు. ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున సాయంత్రం వరకు ఎవరైతే ఉపవాసము ఉండి సంకష్టహర గణపతి వ్రతము చేశారో వారి పుణ్య ఫలాన్ని నాకు ఇచ్చినట్లయితే నా విమానము తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా అన్వేషిస్తూ ఒక్కరైనా కూడా నిన్నటి రోజున ఉపవాసము వ్రతము చేసిన వారు కనబడకపోగా అని తిరిగి తిరిగి వారు దురదృష్టాత్తు ఎలాగో ఎవరూ కూడా దొరకలేదు. అదే సమయంలో ఒక గణేష దూత వచ్చి మరణించినటువంటి ఒక వేశ్య మృతదేహాన్ని తీసుకెళ్లడం కనిపించినది. సైనికులందరూ వెంటనే ఎన్నో పాపాలు చేసి ఎన్నో జీవితాలు కూల్చిన ఈమెను ఎందుకు గణేష లోకానికి తీసుకువెళ్తున్నారని ప్రశ్నించారు ఆ గణేష దూతని. అప్పుడు ఆ గణేష దూత ఈ విధముగా చెబుతున్నాడు, ఈమె నిన్నంతా కూడా ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయమైన తరువాత గణపతికి నమస్కరించినది. ఈ విధముగా ఆమెకు తెలియకుండానే సంకష్ట వ్రతము చతుర్థి వ్రతము చేసినది. ఈ రోజు మరణించినది. తెలిసినా తెలియక చేసిన ఈ వ్రతము ఎంతో ఉన్నత స్థితికి చేరుస్తుంది. ఎవరైనను తమ జీవిత కాలంలో ఒక్కసారైనను ఈ వ్రతము చేస్తే వారు గణేశ లోకానికి చేరుకోవడము మరణానంతరం తథ్యము అని చెప్పాడు అని చెప్పగానే అప్పుడు సైనికులు ఆ స్త్రీ పుణ్యఫలాన్ని తామకు ఇయ్యమని గణేశ దూతని ఎంతో బ్రతిమలాడారు. కానీ అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వడానికి గణేశుడు దూత అంగీకరించలేదు. ఈలోపు ఆమె దేహము మీద నుంచి వీచినటువంటి ఆ గాలి ఆ యొక్క ఇంద్ర విమానము పైన సోకినది. ఆ విమానము పైన సోకగానే అచ్చోటనే ఇంద్రుని విమానం వెంటనే బయలుదేరినది. తెలిసినా తెలిసి చేసినా తెలియక చేసినా ఈ వ్రతం యొక్క ఫలితాన్ని ఎంతటి ఫలితాన్ని ఇస్తుందో చెప్పేటటువంటి ఈ వ్రత కథ. అలాగే కృతవీర్యుని కథ అనేది మరొక.